Welcome back Telugu YouTube channel. ఈరోజు మేము జంగిల్ క్యాంప్ గురించి అని బయటికి వచ్చాము. నేను కిందట వీడియోలో నేను చెప్పాను. ఇక్కడ ఏంటంటే నైట్ కూడా ఇక్కడ త్రీ డేస్ ఫోర్ డేస్ ఇక్కడ ఉండవలసి వస్తుంది. వర్షం కూడా పడుతుంది. మేము చిన్న చిన్న టెంట్లా వేసుకొని ఉన్నాం ఆల్రెడీ. ఇక్కడ వర్షం అయితే ఎక్కువగా చాలా ఎక్కువగా పడుతుంది. చూడండి, అనుకుంటారు మేము సెలవుకు వస్తే ఊర్లు అంటే చాలా చూసిన వాళ్ళు, వీడికేట్రా ఉద్యోగం ఉన్నది, ఇట్లా హ్యాపీగా అక్కడ చేసుకుని ఇక్కడ నెలకి యాభై వేలు సంపాదించుకుని ఇట్లాగే ఉంటుందండి. ఇదంటే జస్ట్ ఇది ఏంటంటే డెమో అండి. రియల్గా అయితే ఇట్లా ఉండదు, అక్కడ వేరే విధంగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఎవరైనా ఉండొచ్చు, నక్సల్స్ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, ఎందుకంటే డేంజర్ కాబట్టి. ఇక్కడంటే ఇది ప్రాక్టికల్గా మేము ట్రైనింగ్ గురించి ఇక్కడ నేర్చుకోవడానికి గురించి అని వచ్చాము. కానీ ఇక్కడ కూడా వర్షంలోట ఇలాగే నా నైట్ మొత్తం అలాగే తడుచుకొని ఉండవలసిందని. నెక్స్ట్ కిచడ కిచడ అయిపోయి మొత్తం బురద బురద అయిపోయి ఉంటుంది. ఎవరైనా అనుకుంటుంటారు బయట చూసిన వాళ్ళు, వీళ్ళకేంటి ఇట్లా ఇట్లా ఉంటారని. చూడండి మొత్తం ఇక్కడ త్రీ ఫోర్ హండ్రెడ్ నెంబర్స్ ఇట్లాగనే మొత్తం అందరం ఉన్నాం. ఇది నైట్ మొత్తం ఇలాగ నైట్ కూడా ఎక్సర్సైజులు ఉంటాయండి ఇక్కడ. అదే ఎవరైనా అటాక్ వస్తే ఎట్లా చేయాలి ఏంటనేది అన్నిటి కూడా ఇవన్నీ చెప్పకూడదు, ఎందుకంటే ఇది ఫోర్స్కి సంబంధించింది. సో ఏంటంటే నేను ఇది ఎగ్జాంపుల్ జస్ట్ అంతే ఇట్లా కూడా ఉంటుంది మాకని నేను చూపిస్తున్నాను. ఈ ఎక్సర్సైజులు ఎందుకు చేయిస్తున్నారంటే రేపు పొద్దున్న మనము బయటికి ఆపరేషన్కి వెళ్ళేటప్పుడు ఇట్లాంటి పరిస్థితులు అంటే నైటు అంటే ఇక్కడ లైట్లు వెలిగిస్తున్నారు, ఇట్లా లైట్లు కూడా ఇక్కడ వెలిగించకూడదు ఎక్కడ కూడాను. చాలా సైలెంట్గా ఉండాలి. రేపు మనము ఎక్కడైనా నక్సల్స్ ఏరియా కానీ ఎప్పుడైనా మనం డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఎట్లా ఉండాలన్నది ఇది ఒక అభియానం అన్నమాట. ఇక్కడ ఎట్లా ఉండాలి, ఎట్లా ఏం చేయాలి నైట్ మొత్తం అనేది ఇక్కడ మొత్తం మనకి చెప్తారు ఇక్కడ ఉన్న వస్తాదులు. ఒకవేళ అటాక్ అయితే ఏం చేయాలి, ఏ పరిస్థితుల్లోటైనా ఎట్లా ఉండాలి అనేది మనకి ఇక్కడ మొత్తం క్లియర్గా మనకి చెప్తారు. చూడండి, వర్షం అయితే చాలా ఎక్కువగా పడుతుంది. కానీ వర్షం పడుతున్నా అక్కడ కూడా అలాగే ఉంటుంది. రియల్గాను వర్షం పడుతుంటుంది, నెక్స్ట్ ఫైరింగ్ అవుతుంటుంది. అలాంటి పరిస్థితుల్లో మనము ఏం చేయాలనేది ఇక్కడ సిఆర్పిఎఫ్, ఇది సిఆర్పిఎఫ్ అని కాదండి, ప్రతి ఫోర్స్ నేర్పిస్తారు. సో అంటే సిఆర్పిఎఫ్ ప్రజెంట్ మన ఇండియాలో ప్రతి నక్సల్వాది ఏరియాలో ఎక్కడ మిలిటెంట్ ఏరియాలో మా సిఆర్పిఎఫ్ ప్రజెంట్ అయితే పనిచేస్తుంది. ఇంకా ఏ ఫోర్స్ కూడా పని చేయట్లేదు. ప్లీజ్ ఇది మీకు నచ్చినట్టుగా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇట్లాంటివేనండి.
ఎవరు ఇలా పెట్టరు. చూడండి, నాకు కొంచెం ప్రజలకి తెలియజేద్దామని నేను ఇలా పెట్టాను. ఇవైతే మనకి ఎంత ప్రాక్టికల్గా ఇవి నేర్పిస్తారు, అదే రియల్గా అయితే ఎవరు వీడియోలు తీయరు. ఇది ప్రాక్టికల్గా మేము ఏంటంటే ఇది తత్కాల అనమాట. ఎవరైనా అటాక్ చేస్తే ఇమీడియట్లీ మనం తీసుకుని వేరే ప్లేస్కి వెళ్ళిపోయే అవకాశాలు వెళ్ళిపోవాలి. ఎందుకంటే లేదంటే ఆ పరిస్థితిలో అటు ఇటు ఫైరింగ్ అవుతూనే ఉంటుంది. అందు గురించి అని బయట వెళ్ళి మనము ఉండాలన్నమాట. మన సేఫ్టీకి మనం అన్ని గార్డులు కూడా ఇక్కడ పెడతారు, ప్రతి దగ్గరను పెడుతూనే ఉంటారు. ఇవేంటంటే రైఫిల్స్ ఏంటంటే సిక్లాయి గురించి అని, ఎందుకంటే వర్షంలో నైట్ పోతాయి కాబట్టి ఇంతమందికి అరేంజ్మెంట్ కూడా చేయలేరు. చాలామంది ఇక్కడ త్రీ ఫోర్ థౌజండ్ మెంబర్స్ ఉన్నారు కాబట్టి వీళ్ళందరికీ ఒకేసారి అంటే వీళ్ళు సప్లై చేయలేరు. అందు గురించి ఇవి చిక్లాయి గురించి అని ఈ రైఫిల్స్ అన్నీ మనకి ఇచ్చారు. ఇవి కూడా ఉండండి, చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి, లేదంటే ఇక్కడ పనిష్మెంట్లు. ఇవన్నీ చూడగానే ఎవరికి భయపడిన అవసరం లేదండి. ఎవరైనా సిఆర్పిఎఫ్ ఇట్లాంటి ఫోర్సులు రావాలంటే welcome to.